Hello everyone, welcome back to my channel Aryahi vlogs and tips. ఈ వీడియోలో 2 days షిరిడి, Trimbakeshwar, Aurangabad వెళ్ళాము. ఆ ట్రిప్ విశేషాలు మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ ట్రిప్ మంచిర్యాల నుంచి స్టార్ట్ చేసాం. మంచిర్యాల టు కరీంనగర్ రీచ్ అయ్యాక ఎవ్రీ వెడ్నెస్డే కరీంనగర్ నుండి ముంబై సిఎస్ఎంటీకి నైట్ 7 o'clockకి ట్రైన్ ఉంటుంది. మేము nasik వరకు ట్రైన్లో వెళ్ళాము. సడన్గా ట్రిప్ ప్లాన్ చేసుకోవడం వల్ల ఫుడ్ అనేది ఏమీ అరేంజ్ చేసుకోలేదు. ఎర్లీ మార్నింగ్ టిఫిన్ కోసం ట్రైన్లో ఇలా పకోడీ, ఇడ్లీ, అలాగే మహారాష్ట్ర స్పెషల్ వడాపావ్ తీసుకున్నాము. ఫస్ట్ దీన్ని చూడగానే చాలా వింతగా అనిపించింది. బోండా పక్కనిచ్చి బన్ ఒకటి ఇచ్చి మీరే అందులో పెట్టుకోండి అని చెప్పి ఇచ్చేసారు. మా హస్బెండ్ అయితే ఇదిగోండి ఇలా సెట్ చేసి అయితే ఇచ్చారు. నేనైతే బ్రేక్ఫాస్ట్ ఏం తినలేదు, అస్సలు అంటే అస్సలు బాగాలేదు. 10:30 వరకు nasik లో దిగేసాం. nasik నుంచి Trimbakeshwar 1 hour journey, minimum 1 hour అయితే పడుతుంది. nasik నుంచి Trimbakeshwar వెళ్ళడానికి బస్సెస్, వెహికల్స్ అనేవి ఉంటాయి. ట్రైన్లో ఒక ఫ్యామిలీ అయితే కలిసారు. వాళ్ళు త్రయంబకేశ్వర్ ఏవో పూజలు చేయించుకోవడానికి వస్తున్నారంట. ఇక్కడ పితృదోష పూజలు అనేవి చేస్తారంటండి. కాకపోతే కొన్ని డేస్ టైం ఉంటుంది, వాళ్ళు ఆ డేస్లోనే చేస్తారంట. బట్ వాళ్ళు వచ్చే వరకు అయితే ఆ టైం అయితే లేదంట. ఒక 5 డేస్ వెయిట్ చేయాలి అన్నారు. వాళ్ళైతే అక్కడే స్టే చేస్తామన్నారు. మీలో ఎవరైనా సరే ఇలాంటి పూజలు ఏమైనా చేయించుకోవడానికి వెళ్ళే వాళ్ళు ఉంటే ముందే ఆ డేట్స్ ఏంటో చూసుకొని మీ జర్నీని అయితే ప్లాన్ చేసుకోండి. godhavari ఇక్కడే పుట్టింది అంటారు కదండి త్రయంబకేశ్వరంలో. ఇక్కడ ఫస్ట్ స్నానాలు చేయడానికైతే వచ్చాము. ఇక్కడ నుంచి కొద్ది దూరంలో godhavari పుట్టిన అసలైన ప్లేస్ ఉందా అని చెప్పారు. బట్ చిన్నపిల్లలతో మేము అంత దూరం వెళ్ళలేమని చెప్పి మేమైతే వెళ్ళలేదు. ఇక్కడ స్నానం అయిపోయిన తర్వాత వస్తూ ఉంటే దారిలో ఈ పళ్ళు అయితే కనిపించే. మొత్తం త్రయంబకేశ్వర్లో మొత్తం ఈ పళ్ళేనండి, ఎక్కడ చూసినా ఇవే అమ్ముతున్నారు. ఏంటని అడిగితే వాళ్ళేదో వాళ్ళ భాషలో చెప్పారు కానీ నాకైతే అర్థం కాలేదు. ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత దర్శనం కోసం వెళ్ళాము. ఇలా మేము కూడా దేవుడి కోసం పువ్వులు అన్నీ తీసుకున్నాము. మనకున్న ద్వాదశ జ్యోతిర్లింగాల్లో త్రయంబకేశ్వర్ కూడా ఒకటండి. మేము వెళ్ళిన రోజు ఆఫ్టర్నూన్ అయినా సరే క్రౌడ్ బాగానే ఉందండి. దర్శనం చేసుకోవడానికి ఒక 45 మినిట్స్ వరకు పట్టింది. నాకైతే ద్వాదశ జ్యోతిర్లింగాలు, అష్టాదశ శక్తిపీఠాలు చూడాలని ఎప్పటి నుంచో కోరికైతే ఉందండి. గుడి చాలా ప్రశాంతంగా ఉంది, చాలా బాగుంది. మేము పూజ కోసం తీసుకున్న ఫ్లవర్స్, మారేడు పత్రి ఉన్నాయి కదా, గుడికి వెళ్ళే ముందర నందీశ్వరుడు ఉంటారు కదండి, అక్కడ కొన్ని ఫ్లవర్స్ అయితే ఇచ్చి వెళ్ళాము. క్రౌడ్ అయితే చాలా ఉంది కాబట్టి వీడియో అయితే సరిగా తీయలేకపోయాను. టెంపుల్ లోపలైతే ఇలా అయితే ఉండింది. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. చాలామంది చిన్నపిల్లలతో వచ్చిన వాళ్ళైతే బాగా ఇబ్బంది పెట్టారు, కానీ మా పాప అయితే అంతగా ఏం ఇబ్బంది పెట్టలేదు. త్రయంబకేశ్వర్లో దర్శనం అయిపోయిన తర్వాత స్ట్రీట్ షాపింగ్ అయితే చేద్దామని చూసాను కానీ బట్ అంతగా ఏమీ నచ్చలేదండి. అక్కడ నుంచి డైరెక్ట్గా షిరిడి అయితే వచ్చేసాం.
షిరిడీలో అయితే బయట వరకే మనకి మొబైల్ అలో అండి. లోపలికైతే మొబైల్స్ అయితే అలో చేయలేదు. ఇదొక్కటి బాగా నచ్చింది. లోపలికి వెళ్ళిన తర్వాత చక్కగా సాయి నామస్మరణ చేసుకుంటూ హ్యాపీగా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయొచ్చు. కాకపోతే అంత దూరం వెళ్ళాక ఫొటోస్, వీడియోస్ తీసుకుంటే బాగుండని అనిపించింది, కానీ వాళ్ళైతే అలో చేయలేదండి. మహారాష్ట్రలో ట్రైన్లో వెళ్తున్నప్పుడు దారి పొడవునా కూడా మీకు ఎక్కువగా చెరుకు తోటలు, ద్రాక్ష తోటలు ఎక్కువగా కనిపిస్తాయి. అలాగే ఇక్కడ కిస్మిస్ చాలా తక్కువ రేట్కే ఇస్తున్నారని చెప్పి ఒక రెండైతే నేను తీసుకొచ్చాను. గుడికి వెళ్ళేటప్పుడు షాప్లో వాళ్ళైతే ఇది తీసుకోండి, అది తీసుకోండి అని చెప్తా ఉంటారు. బట్ మీరు మాత్రం మీకు ఏం కావాలో అది మాత్రమే తీసుకోండి. లోపలికైతే అసలు ఏది కూడా ఎలో చేయరండి. షిర్డీలో దర్శనం అయిన తర్వాత Aurangabad అయితే స్టార్ట్ అయ్యాము. Aurangabad కి షిర్డీ టు Aurangabad బస్సెస్ అయితే ఉంటాయి. అలానే షేరింగ్ వెహికల్స్ కూడా ఉంటాయి. పర్ హెడ్ 350 to 400 అయితే తీసుకుంటారు. మొత్తం 4 ప్లేసెస్కి అయితే Aurangabad లో వాళ్ళే తిప్పి చూపిస్తారు. ఫస్ట్ వాళ్ళు భద్రమారుతి టెంపుల్కి తీసుకెళ్లారు. ఇక్కడ హనుమాన్, స్లీపింగ్ హనుమాన్ టెంపుల్ అంటారండి దీన్ని. ఇక్కడ దర్శనం బాగా అయ్యింది. ఇక్కడ 20 మినిట్స్ దర్శనం అయిన తర్వాత grushneswar టెంపుల్కి తీసుకువెళ్ళారు. ఇది ఇంకొక Jyotirlingam. ఇక్కడికి వెళ్ళేటప్పటికైతే ఫుల్ వర్షం అయితే బాగా పడింది. ఎక్కువ వీడియోస్ అయితే తీయలేకపోయాను. నెక్స్ట్ మేము ellora caves కి అయితే వెళ్ళాము. ellora caves అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఒకే రాయిపై చెక్కిన శిల్పాలంట. ellora caves అయితే చాలా చాలా బాగున్నాయి. చిన్నప్పుడు ఎప్పుడో చదువుకున్నాం ajantha ellora గుహలు అని చెప్పి. Aurangabad నుంచి ajantha అయితే చాలా దూరం ఉంటుంది. బట్ మేము 2 డేస్ ట్రిప్ ప్లాన్ చేసాం కాబట్టి ఓన్లీ ellora మాత్రమే చూసాము. మళ్ళీ ఎప్పుడైనా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ajantha వెళ్దామని అనుకున్నాము. అలానే షిర్డీ నుంచి 1 అవర్ టైంలో శని సింగాపూర్ కూడా ఉంటుంది. మేము ఆల్రెడీ ఒకసారి వెళ్ళామని చెప్పి ఈసారి అయితే మేము ఆ ట్రిప్లో దాన్ని యాడ్ చేయలేదు. ఒకే రాయి మీద ఇంత అద్భుతంగా శిల్పాలు అయితే చెక్కారు. చూడ్డానికి రెండు కళ్ళు అయితే సరిపోలేదు. నాకైతే చాలా బాగా నచ్చాయి. లక్ష్మీదేవి, మొత్తం 34 గుహలు అయితే ఉన్నాయి. ఇది కట్టి కూడా 1300 సంవత్సరాలు అయితే అయ్యిందంట. ఒక్కసారి మీరు కూడా చూసేయండి ఎంత బాగా శిలల్ని చెక్కారో. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. మేము అక్కడికి వెళ్ళే టైంకి అయితే అక్కడ కూడా వర్షం పడిందండి. సమ్మర్లో ట్రిప్ ఏంటో అనుకున్నాం కానీ ఈ వర్షం పడడం వల్ల కొంచెం చల్లగానైతే ఉంది. ఫస్ట్ డే మా పాప బాగానే ఉంది కానీ సెకండ్ డే మాత్రం చాలా గోల అయితే చేసింది. ఈ ellora గుహల కన్నా ajantha గుహలు చాలా పెద్దగా ఉంటాయంట. చూద్దామైతే అనుకున్నాను కానీ బట్ నాకైతే అవ్వలేదు. ఇంకోసారి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు నేను చూసి వచ్చి మీకు కూడా చూపించేస్తాను.
ellora లో ఒక ఇన్సిడెంట్ అయితే అయింది, అది మీతో షేర్ చేసుకుంటాను. అక్కడ బయట అయితే స్టోన్స్ పూసలు అయితే అమ్ముతున్నారండి. ఒకటి బాగా నచ్చింది. ఎంత అని అంటే 120, 150 రూపీస్ అని చెప్పారు. బట్ మీకు 120 రూపీస్కి ఇస్తామని అయితే అన్నారు. ఓకే, నేను కూడా బార్గెనింగ్ చేయకుండా తీసేసుకుందాం అనుకున్నాను. అప్పుడు ఇంకొక ఆయన వచ్చి సేమ్ అలాంటి పూసలే వేరే కలర్లో తీసుకున్నారు. తీసుకొని 50 రూపీస్ అయితే చేతిలో పెట్టి వెళ్ళిపోయాడు. నేనైతే బాగా షాక్ అయ్యాను. ఇదేంటి 50 రూపీస్కే ఇచ్చారంటే, మీకు కూడా 50 రూపీస్కే ఇస్తాం మేడం తీసుకోండి అని చెప్పి అయితే అన్నారు. అది నేను కొనడం, ఎక్కడో పోగొట్టుకోవడం అంతా జరిగిపోయింది. ellora లో మెయిన్గా shivalayam అయితే ఉంది. ఇక్కడ శివలింగం అయితే చాలా పెద్దగా ఉంది. ఇలా మొత్తం లోపలంతా గుహ చీకటిగా ఉండి ఒక లైట్ అయితే పెట్టారు ఫొటోస్ అయితే తీసుకోవడానికి. ఫారినర్స్ కూడా చాలామంది వచ్చారండి. ఇంకా శివయ్యని మీరు కూడా దర్శించుకోండి. ఇక్కడ పానిపట్టు కూడా చాలా పొడుగ్గా ఉంది. దీన్ని కైలాస ఆలయం అని అంటారు. ఇక్కడ శివలింగం అయితే ఉంటుంది. ముందుగా నందీశ్వరుడు కూడా చెక్కి ఉంచారు. ellora caves చూడడానికి ఎంట్రన్స్ కూడా 40 రూపీసేనండి. మొత్తం ఈ గుహలన్నీ తిరగడానికి 2 to 3 hours అయితే కంపల్సరీ పడుతుంది. మేమైతే లోపలికి వెళ్ళేటప్పుడు లేవు కానీ బయటకు వచ్చేటప్పుడు కనుక చాలా కోతులు అయితే ఉన్నాయి. ఇవి కోతులు కాదు, హనుమంత్ అంటాం మేమైతే. ఇంకా అక్కడ నాకు మామిడికాయలు అయితే కనబడ్డాయి. ఎక్కడికి వెళ్ళినా సరే వీటి వెనక పడతా ఉంటాను. ఈవినింగ్ ellora అయిపోయిన తర్వాత mini Tajmahal అని చెప్పి ఇక్కడికైతే తీసుకొచ్చారు. మేము ఈ ట్రిప్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాం. కాకపోతే వీడియోస్ అనేవి పిల్లలతో అయితే నేను సరిగా తీయలేకపోయాను. బట్ నేను తీసినంత వరకు అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియో లెంత్ ఎక్కువైందని చెప్పి తిట్టుకోకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఎంట్రన్స్లో నుంచి ఇలా వెళ్తుంటే నిజంగా తాజ్మహల్ లాగే ఉంది. సేమ్ అలానే కట్టారు కూడా వాళ్ళు కూడాను. ఎంట్రన్స్ టికెట్ కూడా ఓన్లీ 40 రూపీస్ పర్ హెడ్ అండి. నైట్ 10 o'clock వరకు ఇది ఓపెన్ చేసి ఉంచుతారంట. ఇలా మనం trips కి వేరే స్టేట్ వెళ్ళేటప్పుడు మనకి అక్కడ ఫస్ట్ ఫేస్ చేస్తాం ఏం ప్రాబ్లం అంటే ఫుడ్డేనండి. అక్కడికి వెళ్ళి మనం మన ఫుడ్ కోసం వెతకడం మానేసి వాళ్ళ ఫుడ్ ఏదైతే ఉంటుందో అది తినడానికైతే బెటర్ అండి. ఎందుకంటే మన ఫుడ్ ఎలా ఉంటుందో మనకు తెలుసు, వంకలు పెట్టొచ్చు. బట్ వాళ్ళ ఫుడ్ మనకు తెలియదు కాబట్టి తింటే ఓకే ఇలానే ఉంటుందేమో అని చెప్పి తినేస్తాం. ఈ టిప్ అయితే నెక్స్ట్ టైం నుంచి నేనైతే ఫాలో అవుతాను. నైట్ అయినప్పుడు లైటింగ్స్లో mini Tajmahal చాలా బాగుంది. కాకపోతే మేము షేరింగ్ వెహికల్లో వచ్చాం కాబట్టి మాకు కొంత కొంత టైమే ఇస్తారు. ఇలా 20 మినిట్స్ అని లేకుంటే 1 అవర్ 2 అవర్స్ అని. ఆ 2 అవర్స్ ఆ టైంలోనే మనం మొత్తం అన్నీ చూసి వచ్చేయాలి. mini Tajmahal అయిపోయిన తర్వాత మా ట్రిప్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా Aurangabad నుంచి నిజామాబాద్ వరకు ajantha ట్రైన్కి అయితే మేము రిటర్న్ అయిపోయాం. ఇదేనండి ఇవాళ వీడియో. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
Thanks for watching.